Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. కావ్య టేబుల్ మీద పెట్టిన జ్యూస్ని తీసుకుంటుంది అపర్ణ. ఇక తీసుకొని అపురూపంగా చూస్తూ ఉంటుంది. నువ్వు నా కోడలివి కాదు కావ్య, నా కూతురివి. ఇంతకాలం అజ్ఞానంతో అహంకారంతో కళ్ళు మూసుకుపోయాను. ఇప్పుడే నాకు జ్ఞాననేత్రం తెరుచుకుంది. తెలిసిన తరువాత నిజంగా నేను అపరాధ భావంతో కుంగిపోతున్నాను. అపరాధ భావం కూడా ఓ పెద్ద శిక్ష లాంటిదే. ఓ మనిషికి ఓ మోస్తరు వరకు సహనం ఉంటుంది. కానీ నీకు అంత సహనం ఎలా వచ్చిందో నాకు అర్థం కావడం లేదు. నిజంగా నిన్ను కన్న తల్లికి రెండు చేతులు జోడించి దండం పెట్టినా కూడా పర్వాలేదు. కానీ నేను ఆ పని చెయ్యలేను. ఎందుకంటే నేను అత్తని కదా, నువ్వు నాకు కోడలివి కదా. నీ ముందు నా అహం దెబ్బతినకూడదు. అందుకనే నేను ఆ పని చెయ్యలేను అని ఇక కన్నీరు పెట్టుకొని ఆ జ్యూసుని చాలా అపురూపంగా తాగుతూ ఉంటుంది అపర్ణ. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కనకం, కృష్ణమూర్తి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమయ్యా, ఆవిడ గారికి గుండె నొప్పి వచ్చిందని తెలిసింది కదా. తెలిసిన దగ్గర నుంచి చాలా బెంగగా ఉందయ్యా, నాకు బాధగా కూడా ఉంది. ఆవిడికి ఏమీ కాకూడదు. ఇంట్లో ఆడమనిషి తనకేదైనా కష్టం వచ్చినా, తనకేదైనా జరగరానిది జరిగినా ఆ ఇల్లే ఇల్లులాగా ఉండదు, వల్లకాడులాగా అయిపోతుంది. అందుకనే అపర్ణ వదినకి ఏమీ కాకూడదని నేను దేవుణ్ణి మొక్కుకున్నాను. ఆవిడ క్షేమంగా ఉంటేనే మన అల్లుడు మన కూతురు కూడా బాగుంటారు అని కనకం అనడంతో కృష్ణమూర్తి, ఏంటి కనకం, నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది? మన కూతురికి పెళ్ళైన తరువాత, ఆ ఇంట్లో అడుగుపెట్టిన తరువాత అసలు అపర్ణ గారు మన కూతుర్ని ఒక కోడలిగా ఏ రోజైనా చూసారా? చూడలేదు. అవమానిస్తూనే ఉన్నారు. ఇప్పుడు రెండో పెళ్లి కూడా చెయ్యాలని ప్రయత్నం చేశారు. అలాంటి ఆవిడ విషయంలో కూడా నువ్వు ఇలా ఆలోచిస్తున్నావంటే నిజంగా నువ్వు మారిపోయావు కనకం. నువ్వు ఇలా మాట్లాడుతుంటే నేనే నమ్మలేకపోతున్నాను తెలుసా అని అంటాడు. ఏవండి, నాకు ఆవిడ మీద నమ్మకం కాదు, నాకు మన కూతురు మీద అల్లుడి మీద నమ్మకం. అంత మంచి కొడుకుని కన్నది ఆ తల్లి. ఆ తల్లి ఏదో కోపంలో ఆవేశంలో అలా నిర్ణయాలు తీసుకుంటుంది, కానీ తను తప్పు చేసే వ్యక్తిత్వం ఉన్న మనిషి కాదు. ఏదో ఒకరోజు తప్పు తెలుసుకుంటుందని నేను ఆవిడ్ని గురించి అనుకున్నానే కానీ ఆవిడికి శిక్ష పడాలని నేను ఏ రోజు కోరుకోలేదు. ఇంకొక విషయం, మన కావ్య ఎప్పుడైనా మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళని తను ఇట్టే పసిగడుతుంది. మొదటి నుంచి తన అత్తకి తల్లి స్థానమే ఇచ్చింది. అప్పుడే నేను అర్థం చేసుకున్నాను, కావ్య నమ్మకం ఎప్పుడూ కూడా మంచిగానే ఉంటుంది. అంతెందుకు, తన భర్త రాజ్ చెడ్డవాడని అందరూ నమ్మినా, చివరికి కన్న తల్లి నమ్మినా కూడా కావ్య మాత్రం నమ్మలేదు. తన నమ్మకం, తన ముందు చూపు నిజమయ్యాయి. అలాగే తన అత్త కూడా మంచి మనిషి అని మనకి ఎన్నోసార్లు చెప్పింది. అందుకనే ఆవిడ కోలుకోవాలని నేను ఎంతో అనుకున్నాను. సరే కానీ సమయం అవుతుంది, పళ్ళు కాయలు తెచ్చారా? ముందు వదిన్ని పలకరించి రావాలి, పదండి అని అనడంతో, ఆ తెచ్చాను కనకం. ఓ కనకం, నువ్వు అప్పు గురించి ధాన్యలక్ష్మి గారు కానీ రుద్రాణి గారు కానీ ఏమైనా తక్కువ ఎక్కువ మాట్లాడినా నువ్వు ఏమీ అనకు. ఎందుకంటే పాపం అపర్ణాదేవి ఆ ఇంట్లో ఏ చిన్న గొడవలు జరిగినా తనకి ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అందుకనే వాళ్ళు ఏమన్నా కూడా తల వంచుకొని కాసేపు మౌనంగా ఉండి విననట్టుగా ఉండి ఇంటికి వచ్చేద్దాము. అప్పుని ఏమన్నా కూడా నువ్వైతే అపర్ణ గారిని దృష్టిలో పెట్టుకొని పళ్ళెత్తు మాట కూడా అనద్దు కనకం అని అనడంతో, సరేనండి, నాకు అంతలా చెప్పాలా? వాళ్ళు ఎంత చులకనగా మాట్లాడినా ఎంత బాధ పెట్టినా అపర్ణ వదినని దృష్టిలో ఉంచుకొని నేనేమీ మాట్లాడను, ఎలాంటి గొడవ చేయను, మౌనంగా వచ్చేస్తాను. ఆవిడ బాధపడితే మళ్ళీ ఆవిడ ప్రాణాలకే ప్రమాదం అని అంటుంది. ఇక ఇద్దరు బయలుదేరి అపర్ణ దగ్గరికి వస్తారు. హాల్లో కూర్చొని అపర్ణ ఉంటుంది. అపర్ణని చూడగానే, నమస్కారం వదిన గారు, మీ ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతుంది. అపర్ణ మాత్రం మౌనంగా అలాగే కోపంగా ఉంటుంది. కావ్య, రాజ్ వాళ్ళు కూడా వస్తారు. ఇక కావ్య, అమ్మ నాన్న ఎందుకు వచ్చారు ఈ సమయంలో? అత్తయ్య గారికి అసలే మేమంటే పడదు. ఈ సమయంలో తనని బాధ పెట్టడం కష్టపెట్టడం కూడా కరెక్ట్ కాదు. తర్వాత రావాల్సింది, ఇప్పుడు రాకుండా ఉండాల్సింది అని అనుకుంటూ ఉండగా ఇక కావ్యని చూస్తుంది అపర్ణ కోపంతో. ఏ ఇంకా అలా చూస్తావేంటి? మీ అమ్మ వాళ్ళు వచ్చి చాలాసేపు అయింది, వాళ్ళతో మాట్లాడవా? వాళ్ళకి కావాల్సినవి తీసుకురా వెళ్ళు, అసలే ఎండన పడి వచ్చారు, జ్యూస్ తీసుకురా అని చెప్పడంతో కావ్య సంతోషపడుతుంది. ఎప్పుడు మా అత్తగారు అమ్మ నాన్నలను ఎప్పుడు కూడా ఇంత మర్యాద ఇచ్చింది లేదు, కానీ ఎంత మర్యాదగా మాట్లాడుతున్నారేంటి అని అనుకొని సంతోషంతో కిచెన్లోకి వెళ్తుంది. ఇక ఆ తర్వాత కనకం కృష్ణమూర్తి కింద కూర్చోబోతూ ఉంటే, వద్దు వద్దు, మీరెందుకు కింద కూర్చుంటున్నారు, మీరు పైనే కూర్చోవాలి, నా పక్కనే కూర్చోండి అని చెప్పి కనకాన్ని పక్కన కూర్చోబెట్టుకుంటుంది. వదిన గారు మీ ఆరోగ్యం అని అనగానే, నా ఆరోగ్యానికి ఏమైంది? నాకు ఆరోగ్యం బాగానే ఉంది, నా గురించి ఎవరు చింతించాల్సిన అవసరం లేదు. అయినా ఇప్పుడు నన్ను పరామర్శించడానికి వచ్చారా, లేదంటే దెప్పి పొడవడానికి వచ్చారా? అదేంటి వదిన, నా కూతురు ఏం తప్పు చేసిందని? నా కూతురు మీ కుటుంబానికి ఏం ద్రోహం చేసిందని? నా కూతురు ఉండగా నీ కొడుకుకి మరో అమ్మాయిని తెచ్చి పెళ్లి చేయాలని ప్రయత్నించారు. ఎందుకు నా కూతురికి అంత బాధ పెడుతున్నారు అని నిలదీయవా? కనీసం ఆ మాట కూడా అడగవా? ఓ పక్కన నీ కూతురు సంస్కారం అంత ఎత్తున ఉంది. ఇప్పుడు నువ్వు కూడా నన్ను ఇలాంటి ప్రశ్నలు అడగకుండా నా ఆరోగ్యం గురించి నన్ను పరామర్శించడానికి వచ్చావు. ఏంటి మీ మధ్యతరగతి వాళ్ళంతా ఇంతేనా? ఇంకా కనకంతో అపర్ణ ఇలా అంటూ ఉంటుంది, నువ్వు నీ కూతుర్ని నా ఇంటికి కోడలిగా పంపించాను అని అనుకుంటున్నావు, కానీ ఇప్పుడు చెప్తున్నాను విను, నీ కూతుర్ని నా కూతురుగా పంపించావు. కావ్య ఇక నుంచి నాకు కోడలు కాదు, కూతురే. కావ్య గురించి ఇక నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు, గొప్ప కూతుర్ని కన్నావు అని కనడంతో కనకం పొంగిపోతుంది. వదిన గారు మీరేనా ఇలా అంటున్నారు అని అంటే, ఏ అనకూడదా? మీరు మాత్రమే మారుతారా? మేము మారమా? మేం కూడా మారుతాము. తప్పేంటో ఒప్పేంటో వాస్తవమేంటో అబద్ధమేంటో మేం కూడా తెలుసుకుంటాము. గొప్పింటి వాళ్ళమైనంత మాత్రాన మేము మనుషులమే కదా, మార్పు అనేది మాకు కూడా తెలుస్తుంది కదా అని అపర్ణ అంటుంది. కనకం ఇక ఆ మాటలకు కన్నీరు పెట్టుకుంటుంది. నా కూతురికి కష్టాలు గట్టెక్కిపోయాయి. ఇక ఈ రోజు నుంచి నా కావ్య గురించి నేను బాధపడాల్సిన అవసరం లేదు. అమ్మలాంటి అత్తయ్య దొరికింది. ఇక నాకు ఏ బాధ లేదు, నేను సంతోషంగా ఉంటాను అని ఇక కనకం అంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన వీళ్ళ మాటలు విన్న రుద్రాని కోపంతో రగిలిపోతుంది. ఏంటి మమ్మీ ఇది? మనం ఏమనుకున్నాము, ఏం జరుగుతుంది అసలు? అపర్ణ అత్తయ్య కావ్యకు సపోర్ట్ చేయడం ఏంటి? ఇప్పుడేమో కావ్య పుట్టింటి వాళ్ళని మెచ్చుకోవడం ఏంటి? అసలు అలాంటి వాళ్ళంటేనే మన అత్తయ్యకి పడదు. అలాంటిది ఏంటి ఇంతలా మారిపోయింది? ఏంటిది? ఇలా మనం చూస్తూ ఊరుకుంటే ఇంట్లో నుంచి ఖచ్చితంగా మనం ఏదో ఒకరోజు వెళ్ళిపోయే టైం వస్తుంది. మమ్మీ ఏదైతే జరగకూడదనుకున్నామో అదే జరుగుతుంది మమ్మీ అని అనగానే ఏమీ జరగలేదు, ఇంకా ఇప్పుడే అసలైన కథ మొదలైంది. కావ్యకు అపర్ణ వదినకి మధ్య సంబంధం ఉండి వాళ్ళిద్దరూ చక్కగా ఉంటే సరిపోదు. అసలు భార్యాభర్తలు సరిగ్గా ఉంటేనే ఎంతమంది వేరు చేయాలని చూసినా అది జరగదు. కానీ ఇప్పుడు అపర్ణ వదిన కావ్య గురించి తెలుసుకుంది. అయితే మాత్రం అంత అయిపోయిందని మనం సంబరపడిపోవాలా? అసలు రాజును కావ్యను విడదీసే సమయం వచ్చింది. అపర్ణని అడ్డం పెట్టుకొని వాళ్ళిద్దరినీ విడదీస్తాను. కావ్యరాజ్ ఇద్దరు అపర్ణకు సేవలు చేస్తున్నారు. ఆ గదిలోకి ఎవ్వరినీ పంపించడం లేదు. మందులు కూడా వాళ్లే వేస్తున్నారు. ఆ మందులే మార్చేసి కావ్య చేతితోనే ఆ మందులు విషపు మందులుగా నేను మార్చేస్తాను. కావ్యను రాజ్ జీవితంలో ఎప్పటికీ నమ్మనంతగా నేను చేస్తాను. వాళ్ళిద్దరూ విడిపోలేక కలిసి ఉండలేక జీవోత్సవాలుగా మారిపోయేలాగా నేను చేయకపోతే నా పేరు రుద్రానియే కాదు. అత్త సపోర్టు ఉన్నంత మాత్రాన ఏ కోడలు గొప్పదైపోదు. భార్య తన పక్కన ఉంటేనే అప్పుడు తన జీవితం బాగుంటుంది. అలాంటి నేను భార్యాభర్తల్నే దూరం చేసే ఓ పెద్ద స్కెచ్ వేస్తున్నాను అని అనగానే, వెరీ గుడ్ మామ్, నువ్వు ఇలా చేస్తావని నాకు తెలుసు, అయితే ఏం చేస్తావో అని అనడంతో, ఏముంది, కావ్య ఇచ్చే మందులు మార్చేస్తాను, ఆ మారిపోయిన మందులు తన బ్యాగ్లోనే పెట్టేస్తాను. ఇంకా తర్వాత ఈ విషయం మీద చాలా పెద్ద రచ్చ జరుగుతుంది. కావ్యను చాలామంది ఇంట్లోనే సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక మెడికల్ షాప్ ఆయన్ని కూడా నేను కలిసి ఆయనకి డబ్బిచ్చి ఆ మందులు కావ్య నా దగ్గర కొనింది అని ఆయనతోటి చెప్పించి కావ్యను అపరాధిగా రాజ్ ముందు నిలబెడతాను అని తన ప్లాన్ అయితే మొత్తం ఇక రాహుల్తో చెబుతుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరగబోతుంది? రుద్రాని వేసిన ప్లాన్ మరి బెడిసి కొడుతుందా? మరి సక్సెస్ అవుతుందా? కావ్యకు అపర్ణ ఎలా సపోర్ట్ చేస్తుంది? రాజ్ కావ్యను ద్వేషిస్తుంటే వాళ్ళిద్దరినీ కావ్యని రాజ్ని కలపడానికి ఎలా ప్రయత్నిస్తుంది అపర్ణ? కావ్యను రాజును ఒక్కటి చేయడానికి వాళ్ళిద్దరిను కలపడానికి అపర్ణ ఓ యుద్ధమే చేయబోతుందా? ఏం జరగబోతుంది? రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.